నేటి చరిత్ర ముఖ్యాంశాలు. ఢిల్లీ కేంద్రంగా రైతులు చేపట్టిన ఆందోళనలకు కేంద్రం దిగివచ్చింది. చట్టంలో మార్పులకు సానుకూలత తెలిపింది. అయితే చట్టమే మార్చాలని రైతు సంఘాలు డిమాండ్ చేశాయి. బీజేపీని ఎదుర్కొనే సత్తా కేసీఆర్ కు మాత్రమే ఉందని ఎంఐఎం నేత అసదుద్దీన్ పేర్కొన్నారు. హైదరాబాద్ లో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. చైనాలో ఘోర ప్రమాదం జరిగింది. బొగ్గు గనిలో జరిగిన ప్రమాదంలో పద్దెనిమిది మంది కార్మికులు మృతి చెందారు. టీడీపీ జాతీయ కార్యదర్శి నారా లోకేష్ గుంటూరు జిల్లాలో పర్యటించారు. తుఫానుకు దెబ్బతిన్న పంటలను పరిశీలించి రైతులకు భరోసా ఇచ్చారు. వైసీపీ ఎమ్మెల్యే అంబటి రాంబాబుకు రెండోసారి కరోనా రావడంతో చికిత్స కోసం ఆయన్ను హైదరాబాద్కు తరలించారు. పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో పదకొండు మంది అస్వస్థతకు గురయ్యారు. బాధితులకు మంత్రి ఆళ్ల నాని పరామర్శించారు. ఢిల్లీలో నిరసనలు చేస్తున్న రైతులకు సంఘీభావం తెలుపుతూ చిత్తూరు జిల్లా వరదయ్యపాలెంలో తహసీల్దార్ వెంకటరమణారెడ్డికి ఐఎఫ్టియు నాయకులు వినతి పత్రం అందజేశారు. చిత్తూరు జిల్లా సత్యవేడులో వరద బాధితులకు నూట అరవై ఐదు కుటుంబాలకు అధికారులు ఎనభై రెండు వేల ఆర్థిక సాయం పంపిణీ చేశారు. పర్యాటక శాఖ తిరుపతి డివిజనల్ మేనేజర్ సురేష్ కుమార్ రెడ్డిని ప్రభుత్వం బదిలీ చేసింది. విజయవాడలోని కేంద్ర కార్యాలయంలోని మార్కెటింగ్ విభాగానికి ఆయన బదిలీ అయ్యారు. చిత్తూరులో పోలీసులు దాడులు చేశారు. ఈ సందర్భంగా వెయ్యి నూట నాలుగు కర్ణాటక మద్యం బాటిళ్లను సీజ్ చేసి ఇద్దరిని అరెస్టు చేశారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిత్తూరు జిల్లా సదుంలో పర్యటించారు. ఈ సందర్భంగా తుఫాన్తో దెబ్బతిన్న పలు రహదారులను ఆయన స్వయంగా పరిశీలించారు. చిత్తూరు జిల్లా చెన్నై ముంబై జాతీయ రహదారి మొలకల చెరువు సమీపంలో ఓ కారు చెట్టును ఢీకొనడంతో ఆరుగురికి తీవ్ర గాయాలయ్యాయి. తుఫానుతో దెబ్బతిన్న పంటలకు తక్షణం పరిహారం అందించాలని సిపిఐ నాయకులు చిత్తూరు జిల్లా నిమ్మనపల్లిలో రెవెన్యూ అధికారులకు వినతి పత్రం అందజేశారు. ప్రజా సమస్యలపై సీఎం జగన్ను కలిసేందుకు వెళ్తున్న పీసీసీ అధ్యక్షులు శైలజానాథ్తో పాటు పలువురు కాంగ్రెస్ నేతలను పోలీసులు అరెస్టు చేయడాన్ని చిత్తూరు జిల్లా పీలేరు కాంగ్రెస్ ఇన్ఛార్జ్ అగాముద్దీన్ మండిపడ్డారు. చిత్తూరు జిల్లా పుంగనూరులోని వెంకటరమణ స్వామి ఆలయాన్ని టీటీడీ అధికారులు దత్తతకు తీసుకున్నారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సమక్షంలో అధికారిక పత్రాలను వారు అందజేశారు. నదీ ప్రవాహంలో ఓ మహిళ మృతదేహాన్ని చిత్తూరు జిల్లా నగరి పోలీసులు గుర్తించారు. చిత్తూరు జిల్లా మదనపల్లి పట్టణం నడిబొడ్డున ఓ దుకాణంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. షార్ట్ సర్క్యూట్తో లక్షల ఆస్తి నష్టమైనట్లు అధికారులు గుర్తించారు. అమెరికాలో చిత్తూరు జిల్లాకు చెందిన ఓ వివాహిత అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన ఘటన విషాదాన్ని నింపింది. చిత్తూరు జిల్లా బి కొత్తకోట ప్రభుత్వ జూనియర్ కళాశాలను రీజనల్ ఇంటర్ బోర్డు అధికారి శ్రీనివాసులరెడ్డి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. చిత్తూరు జిల్లా బి కొత్తకోట మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్గా శ్రీనివాసులు నాయక్ శనివారం బాధ్యతలు చేపట్టారు. బీజేపీ నాయకులు చిత్తూరు జిల్లా మదనపల్లిలో మెరుపు ధర్నా చేశారు. కేంద్రం నిధులు ఇస్తున్న రహదారులు కూడా గోతులమయంగా మారాయని వారి సందర్భంగా మండిపడ్డారు.
ఓ రైతు భూమి ఆన్లైన్ చేసేందుకు లక్ష రూపాయల లంచం తీసుకుంటూ చిత్తూరు జిల్లా మదనపల్లికి చెందిన బసినికొండ వీఆర్ఓ గంగాధర్ ఏసీబీ అధికారులకు పట్టుబడ్డాడు. ఆయన్ని ఈ సందర్భంగా అధికారులు అరెస్ట్ చేశారు.
కంప్లైనెంట్ రామకృష్ణ అనే వ్యక్తి అతని భార్యకి రెండు వేల ఏడో సంవత్సరంలో ఒక ఎకరం ఎనభై ఆరు సెంట్లు భూమి డీకేటీ పట్టా కింద ఇవ్వడం జరిగింది. అది ఆన్లైన్లో పెట్టలేదు. ఆయన ఈ.